నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి 2025 సంవత్సరము జనవరి మాసం 13, 14, 15, 16 ఈ 4 రోజులు కృపా పండుగలు జరగబోతున్నాయి. మరి మీరు చూస్తున్న ఈ గ్రౌండే, దీంట్లోనే సభలు జరగబోతున్నాయి. అవనిగడ్డ ప్రాంతము, దివిసీమ. మరి ఈ సభలకు ప్రత్యేకంగా 13వ తారీఖున దైవజనులు అబ్రహాం బాబు గారు, మరి 14వ తారీఖున మాథ్యూస్ దైవజనులు మాథ్యూస్ గారు రాబోతున్నారు. 15వ తారీఖున ఆనంద జయకుమార్ గారు దైవజనులు రాబోతున్నారు. 16వ తారీఖున దైవజనులు జఫన్య శాస్త్రి గారు రాబోతున్నారు. మరి పగలు రాత్రి ఈ సభలు జరగబోతున్నాయి. దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి మంచి ఏర్పాట్లు కూడా, రూమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి మీరు చూస్తున్న ఈ గ్రౌండ్లోనే ఈ సభలు జరుగుతున్నాయి. దేవుడు మహిమకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించబోతున్నాడు. మరి వేల మందిగా తరలి రాబోతున్నారు. మీరు కూడా ఈ సభలో పాల్గొని మరి ఈ కృపాసన మినిస్ట్రీస్ వారు నిర్వహించే ఈ కృపా పండుగలకు తప్పనిసరిగా మీరందరూ రావాలని ప్రభు పేరట మనవి చేస్తున్న అందరికీ వందనాలు.